రేపే మనకు పోలీ పాడ్యమి. ఆకు మీద దీపం పెడితే చాలు, శివానుగ్రహంతో మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా మీకు అష్టైశ్వర్యాలు కలుగుతూ మీరు కుబేరులు అయిపోతారని చెప్పవచ్చు. శివుడికి ఎంతో ప్రీతికరమైన మాసం కార్తీక మాసం ఈ రోజుతో ముగిసిపోతుంది. అంటే అమావాస్యతో ఏంటంటే కార్తీక మాసం అనేది ముగిసిపోతుంది. అమావాస్య మరుసటి రోజు ఏంటంటే పోలీ పాడ్యమి జరుపుకుంటూ ఉంటాము. అంటే డిసెంబర్ రెండవ తేదీన పోలీ పాడ్యమి వచ్చిందనమాట. డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక మాసం అనేది ముగుస్తుంది. కార్తీక ముగిసిన మగ మరుసటి రోజు పోలీ పాడ్యమి జరుపుకుంటారు. పోలీ పాడ్యమి ఏంటంటే చక్కగా తెల్లవారుజామునే ప్రతి ఒక్కరు కూడా నదుల్లో దీపాలు వదులుతుంటారు. అలానే కాకుండా శివాలయానికి వెళ్ళేసి శివుడికి అభిషేకం చేస్తుంటారు. ఇలా ఈరోజు ఏంటంటే అరటి డొప్పల దీపాలు వెలిగించి నీటిలో వదులుతూ ఉంటారనమాట. అలా వదిలే ఆనవాయితీ మనకుందని చెప్పుకోవచ్చు. ఈ పోలీ పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించి పోలీ పాడ్యమి రోజుగా ఇలా ముప్పై ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం అంతా కూడా నెల రోజులు దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుందని భావిస్తూ ఉంటారు. పాడ్యమి రోజున చేసే పూజలకు రెట్టింపు ఫలితం కూడా లభిస్తుందని చెప్పవచ్చు. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజల కన్నా అండి పాడ్యమి రోజు చేసే పూజలకే విశేషమైన పుణ్యం లభిస్తుందన్నమాట. మరి ఇంతకీ పవిత్రమైన పోలీ పాడ్యమి రోజున శివుని ఎలా పూజించాలి? ముప్పై ఒత్తుల దీపం మనం ఎలా వెలిగించాలి? అట్టి డొప్పుల్లో దీపాలను ఎలా వదలాలి? అలానే కాకుండా మనం ఎలాంటి నియమాలను ఆచరించాలి? నదిలో ఎలా దీపాలను వదలాలి? ఇంటి దగ్గర దీపాలను ఎలా పెట్టుకోవాలని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అలానే కాకుండా ఏ ఏ నియమాలను కూడా మనం ఆచరించాలని తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం నాడు ఉదయం పదకొండు గంటలకు పాడ్యమి తిథి ఏర్పడుతుంది. డిసెంబర్ రెండవ తేదీన ఉదయం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పాడ్యమి ఉంటుందన్నమాట. డిసెంబర్ రెండవ తేదీన మాత్రమే నదుల్లో దీపాలను వదలాలి. డిసెంబర్ రెండవ తేదీన సోమవారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకొని ముందుగా ఇంట్లో శివుణ్ణి పూజించుకోవాలి. అలాగే కాకుండా పాడ్యమి రోజున ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే సంపూర్ణంగా శివానుగ్రహం లభిస్తుందన్నమాట. ఒకవేళ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోలేం, లేవలేం అనుకుంటారు కదా, అలాంటి వారు తెల్లవారుజామున నిద్రలేచి చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిని శుభ్రం చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మనం ఏంటంటే తొమ్మిది గంటల లోపే మన పూజ ఇంట్లో పూర్తి చేసుకోవాలి. ఈరోజు ఇంటి గుమ్మాలకు పసుపు రాసి ఇల్లంతా కూడా పసుపు నీటితో చల్లుకొని ఇంటిని క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత శివపార్వతుల పటాన్ని గంధం బొట్టు పెట్టుకొని శివుణ్ణి మనము చక్కగా పూజించుకోవాలి. ఇలా శివారాధన మనం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంట్లో దీపం వెలిగించుకోలే పాడ్యమి రోజున విశేషంగా ముప్పై ముప్పై ఒత్తులతో దీపారాధన చేయాలి. కార్తీక మాసంలో ముప్పై రోజులు దీపానికి ప్రత్యేకత ఉంటుంది. ఈ ముప్పై రోజులు మనం దీపాన్ని వెలిగించకపోయినా లేదంటే కనుక ఆటంకం అడ్డంకులు వచ్చి మనకు నిలిచిపోతూ ఉంటుంది కదా. ఇలా ఉన్నప్పుడు ఈ రోజున ముప్పై ఒత్తులతో దీపారాధన చేయవచ్చు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవునేతితో చేస్తే చాలా మంచిది. అలా ఒకవేళ లేదండి మేము నెల రోజులు కూడా ఆచరించాం పాటించాం అనుకునేవారు నార్మల్గా అలా చేయకపోయినా పర్వాలేదు. మీరు ఏం చేయండి అంటే ఈ విధంగా దీపారాధన చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఏంటంటే ఒకవేళ మీకు ముప్పై ఒత్తులతో దీపం పెట్టే వాళ్ళు ఖచ్చితంగా మీరు ఒక మట్టి ప్రమిద తీసుకోండి. మట్టి ప్రమిద తీసేసుకొని ముందుగా ముప్పై ఒత్తులు ఒక గంటలా కట్టేసుకొని ఆ తర్వాత ఆ ఒత్తులను మీరు ఆవనేతిలో చక్కగా ముంచి ఆ తర్వాత తమలపాకు పైన దీపం పెట్టవచ్చు. లేదనుకునేవారు నార్మల్గా ఏంటంటే ఒక తమలపాకు తీసుకొని దానిపైన చిన్న మట్టి ప్రమిద పెట్టేసి మీరు ఇలా విడివిడిగా నాలుగు ఒత్తులు వేసేసి దీపం పెట్టవచ్చు. రెండు ఒత్తులతో దీపం పెట్టవచ్చు. కానీ తమలపాకు పైన మారేడు దళం పెట్టి ప్రమిదను పెట్టి ముప్పై ఒత్తులు వెలిగించుకోవచ్చు. అలా కుదరకపోతే నార్మల్గా మీరు ఇలా నాలుగు ఒత్తులను కూడా విడివిడిగా వేసేసి దీపం వెలిగించుకోవచ్చు. రెండు ఒత్తులతో కూడా దీపం చేయవచ్చు అనమాట. అలా చేసుకుంటే మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితం మారిపోతుంది, కష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, శివానుగ్రహం లభిస్తుంది. అలా వచ్చేసి నెల రోజులు కూడా మన దీపం పెట్టిన పుణ్యం మనకు లభిస్తుందని చెప్పవచ్చు. శివ పార్వతుల అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది. రెండు ఒత్తులతో దీపం పెట్టిన తమలపాకు పైన మీరు మారేడు దళం పెట్టి దానికి బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి ఆవు నెత్తితోనే దీపం వెలిగించుకోండి. కుదరదని అనుకుని సోమత లేదు అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళు నువ్వు నూనెతో దీపం పెట్టవచ్చు, ఏం కాదు. కాకపోతే ఈరోజు ఆవు నేతి దీపం అనేది చాలా శ్రేయస్కరం కాబట్టి ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా తర్వాత ముప్పై ఒత్తులను వెలిగించుకున్న పర్వాలేదండి. పెద్ద ప్రమిదను పెట్టుకొని అందులో ఆవు నెయ్యిని పోసేసుకొని వెలిగించుకోవచ్చు. నార్మల్గా నువ్వుల నూనె కూడా పోసి దీపం వెలిగించుకోవచ్చు. కానీ డైరెక్ట్గా ప్రమిదను మనం నేలపై పెట్టి వెలిగించకూడదు. కాబట్టి మీరు ప్రమిదలో పెట్టి వెలిగించుకునేటప్పుడు ఏంటంటే దాని కింద పెద్ద తమలపాకును తీసుకొని దానిపైన మారేడు దళం పెట్టి బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి దీపారాధన చేయండి. ఇలా దీపం ఏంటంటే ఇంట్లో శివపార్వతుల పటం ముందు చేసుకొని ఆ తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క లేదంటే అరటిపండును నైవేద్యంగా మనం పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం నార్మల్గా ఏంటంటే ఇంట్లో పూజ గదిలో మనము ఇలా బెల్లం ముక్క కానీ లేదంటే చిన్న అరటిపండును కానీ మనం నైవేద్యంగా పెట్టవచ్చు. లేదంటే మనకు ఆ సమయానికి ఏదైతే ఫలం ఉంటుందో ఆ ఫలాన్ని కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. చివరిగా ఆరతి ఇచ్చిన తర్వాత శివుడికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇలా పోలీ పాడ్యం రోజున ఉదయం సమయంలో ఇలా దీపారాధన చేసుకొని ఏదైనా నదికి వెళ్ళి నదిలో దీపాలను వదలాలి. అలానే కాకుండా శివుడి తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యమి రోజున నదుల్లో దీపాలను వదిలితే గంగాదేవి సంతోషిస్తుంది, గంగాదేవి ఆశీర్వాదం లభిస్తుందని భక్తులు భావిస్తుంటారని పురాణాలు చెప్తున్నారు. శివుని ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. ఈ పోలీ పాడ్యం రోజున నదుల దీపారాధన ఎలా చేయాలంటే కనుక నదికి వెళ్ళేవారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, తూర్పు దిక్కున తిరిగి సూర్యుడికి నీళ్లను అర్పించాలి, అంటే అర్ఘ్యం ఇయ్యాలి. ఆ తర్వాత సూర్యాయ నమః అని మనసులో చెప్పుకోవాలి. ఆ తర్వాత మనం ఏంటంటే చక్కగా ఒక అరటి డొప్పను తీసుకొని అరటి డొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అరటి డొప్పను పువ్వులతో చక్కగా అలంకరించుకొని ఆ తర్వాత మూడు లేదా ఐదు మూడు లేదా ఐదు కుంభవత్తులను లేదా పువ్వొత్తులను చేసి వాటిని ఆవు నెత్తిలో ముంచి ఆ ఒత్తులను అరటి డొప్పల్లో పెట్టి ఒత్తులను వెలిగించి నదిలో వదలాలి. నదిలో కొద్దిగా వదిలిన దీపాలని పోలి అంటారు. పోలి దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత మూడు సార్లు ఆ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలా నదిలో వదిలిన ఈ నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నీటిలో ఏంటంటే పసుపు, కుంకుమ అలాగే పుష్పాలను వేసి నమస్కారం చేసుకోవాలి నదికి. ఇలా నదిలో ఉన్న నీటిని తలపై చల్లుకొని నదిలో దీపాలను వదలాలన్నమాట. ఆ తర్వాత ఏంటంటే మానవ జీవితంలో కోరిన కోరికలు తీరక చాలా ఇబ్బంది పడిపోతుంటాము. ఏదైనా సరే బలమైన కోరిక ఉంటుంది. ఆ కోరిక అయినా సరే ఎలాగైనా తీర్చుకోవాలనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు ఏంటంటే దీపాలు వదిలిన తర్వాత పూజా కార్యక్రమాలు పూర్తయిపోయిన తర్వాత ఒక రూపాయి బిల్లు తీసుకుని చేతిలో పట్టుకుని మనసులో ఏదైనా కోరిక కోరుకుంటూ మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ రూపాయి బిల్లును నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న ప్రతి కోరిక తీరిపోతుంది. అలాగే ఏంటంటే బలమైన కోరిక తీరకుండా మీరు ఇబ్బంది పడతారు కదా, ఆ కోరికను కూడా తీర్చుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా పోలీపాడ్యం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు నదిలో దీపాలు దీపాలను వదలవచ్చు అనమాట. అలా నదికి వెళ్ళలేని వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు కూడా దీపాన్ని పెట్టుకోవచ్చు. తులసి కోట ముందు దీపాలను వదలవచ్చు అనమాట. తులసి కోటలో ముప్పై మూడు మంది కోట్ల దేవతలు నివసిస్తూ ఉంటారు. కాబట్టి తులసి మొక్క పవిత్రమైన మొక్క, చాలా శక్తివంతమైన మొక్కగా పరిగణిస్తారు. తులసి కోట దగ్గర చక్కగా ఒక పెద్ద పళ్ళెం తీసుకొని, లేదంటే మనము బేషన్లు అంటాం కదా, అలాంటివి తీసుకొని ఒక టబ్బునైనా సరే పెట్టుకొని దాంట్లో నిండుగా నీళ్ళని పోసుకోవాలి. అలా పోసేసుకున్న తర్వాత అందులో పుష్పాలు, పసుపు, కుంకుమ, కొన్ని చిల్లర నాణాలు పోసేసి అరటి డొప్పను తీసుకొని అరటి డొప్పలో దీపాలను వెలిగించి ఆ నీటిలో వదలాలి. అలా వదిలిన తర్వాత నమస్కారం చేసుకొని ఆ నీటిని తలపైన చల్లుకోవాలి. ఈ విధంగా కూడా మనము ఆ తులసి కోట దగ్గర దీపాలను వదులుకోవచ్చు. దీపం కొండెక్కిన తర్వాత పళ్ళెంలో ఉన్న నీటిని ఎవరు తిరిగిన ప్రదేశంలో మనం ఏంటంటే పారబోసుకోవాలి. అంటే తొక్కే ప్రదేశంలో పోయకూడదు. నీళ్ళు కూడా పవిత్రంగా భావిస్తారు కాబట్టి నీళ్ళని ఎక్కడంటే అక్కడ పోయకండి. ఒక ఒకవేళ మీకు అంటే మొక్కలు ఉన్నాయనుకోండి, మొక్కలకి సమర్పించవచ్చు, ఏం కాదనమాట. ఇలా ఈ విధంగా పోలీ పాడ్యం రోజు నదుల దీపాలు వెలిగించి సాయంత్రం సమయంలో ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళేసి శివాలయంలో ఉన్న గజస్తంభం దగ్గర ఉసిరి దీపం కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం కానీ ఇలా దీపాలను వెలిగించుకొని శివుని దర్శించుకుంటే కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. అలానే శివుని యొక్క సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుందని చెప్పవచ్చు. అలాగే పోలీపాడ్యం రోజున శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్యలో నుంచి శివుణ్ణి దర్శించి నంది చెవులో మీ కోరికను చెప్పుకుంటే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. శివుని పాదాల చెంతకు ఏంటంటే మీ కోరిక చేరుతుందని చెప్పవచ్చు. హోలీ పాడ్యమి రోజున ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకి ఎంతో పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి పోలీ పాడ్యమి రోజున నీటితో కానీ ఆవు పాలతో కానీ శివుడిని అభిషేకం చేసుకుంటే శివ అనుగ్రహం లభిస్తుంది. శివ ఆశీర్వాదంతో పాటు కనుక మీకున్న డబ్బు కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం కూడా అంటే అష్టైశ్వర్యాలు తులతూగుతూ ఉంటుంది. అప్పుల సమస్యలు కూడా పోవడానికి అవకాశం ఉంటుంది.
అలానే కాకుండా పోలీ పాడ్యం రోజును మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని మీరేంటంటే మీకు దగ్గరలో ఉండే రావి చెట్టు కూడా దేవతా వృక్షంగా భావిస్తాం కదా, దగ్గరలో రావి చెట్టు ఉందనుకోండి, అక్కడికి వెళ్ళేసి ఒక చెంబడు నీరు సమర్పించి ఆ తర్వాత రావి చెట్టును దాగి అనంతరం ఏంటంటే రావి చెట్టు కింద ఒక ఆవునేతి దీపారాధన చేసుకోవాలి. ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవాలి. ఆవునేతి దీపం చాలా శ్రేయస్కరం కాబట్టి ఎవరికైతే మానవ జీవితంలో అప్పులు అధికంగా ఉన్నాయి, అప్పులతో ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడిపోతున్నాం, అప్పులు తీరటం లేదు, ఎంత చేసినా కలిసి రావటం లేదు అనుకుంటారు కదా, అలాంటి వారు ఈరోజు ఈ యొక్క దీపం రావి చెట్టు కింద పెట్టుకుంటే అప్పుల బాధలు, అప్పుల సమస్యలు పోతాయని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరణ చేసుకొని చక్కగా ఫలితం పొందండి. ఇలా మీరు రావి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అనంతరం వచ్చేసి ఇంకోటి ఏంటంటే మన జీవితంలో మనకు జాతక సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, జాతకంలో దోషాలు, ఇబ్బందులు, బాధలు పడుతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే యొక్క దీపం పెట్టుకొని సరిపోతుంది. ఇలా ఆకు మీద దీపం పెట్టండి. ఈ దీపం మీద సింపుల్గా చేసుకునేది అని చెప్పుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల జీవితంలో కొన్ని రకాల సమస్యలు పోవడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా సమస్యలనే కాదు, జాతకంలో ఉండే కొన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి అన్నమాట. ఈ దీపం ఏంటంటే డైరెక్ట్గా శివుడికి చేరుతుంది. ఈ దీపం ఏంటంటే చక్కగా మనకు ఉపయోగపడుతుంది, మన జీవితంలో ఉన్న బాధల్ని కూడా తీసేస్తుందని. కాబట్టి మీ జాతకంలో ఉండే రాహుకేతు ప్రభావాలు, శని దోషాలు, శని బాధలు ఇవన్నీ కూడా పోవాలంటే ఈ విధంగా దీపం పెట్టుకోండి. మీరు ఏంటంటే తమలపాకు తీసుకొని శుభ్రం చేసుకొని దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన మీరు చక్కగా బొట్టు పెట్టుకొని ఆ తర్వాత మట్టి ప్రమిదను పెట్టేసి మీ స్తోమత తగ్గట్టుగా ఆవునెత్తి కానీ నువ్వుల నూనె కానీ పోసేసి మీరు రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేయండి, నాలుగు ఒత్తులను కూడా ఒక ఒత్తిగా చేసేసి కూడా దీపం పెట్టుకోవచ్చు. ఇలా దీపం అంటే సాయంత్రాన్ని పెట్టుకోండి. ఉదయం ఏంటంటే ముప్పై ఒత్తులతో దీపం వెలిగిస్తాం కదా పూజ గదిలో, అలా వెలిగించి ఈ దీపం ఏంటంటే కనుక అవి నెల రోజులు కూడా కార్తీక మాసం దీపం చేసిన పుణ్యం లభిస్తుంది. కానీ ఇప్పుడు చెప్పే దీపం ఏంటంటే సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఒకసారి శివాలయానికి వెళ్ళే ముందు దీపం ఇంట్లో పెట్టుకొని శివాలయానికి వెళ్ళండి. అలా కూడా మంచి ఫలితాలు వస్తాయి. దీపం ఏంటంటే డైరెక్ట్గా శివుడికి అంకితం చేయబడుతుంది. ఇంట్లో దీంట్లో మనము ముఖ్యంగా చిటికెడు బెల్లాన్ని వేసి వెలిగిస్తున్నాం కాబట్టి రాహుకేతు ప్రభావాలు కానీ అలానే కాకుండా కొన్ని ఇబ్బందులు పోవడానికి అవకాశం ఉంటుంది. గ్రహస్థితి మెరుగుపడుతుంది. జాతకంలో ఉండే చిన్న చిన్న సమస్యలు కూడా బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా బాగుంటుంది. పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది. మన జీవితంలో ఉన్న కొన్ని ఇబ్బందులు కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా చేసి ఫలితం పొందండి, శివానుగ్రహం పొందండి. అలాగే నెల రోజులు కూడా మీరు దీపారాధన చేసినంత ఫలితాన్ని కూడా చక్కగా కల్పించుకోండి. ఇలా నియమాలను ఆచరించుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటే మాత్రం అదృష్టం, ఐశ్వర్యం, శివానుగ్రహం మీ ఇంటిపై ఎప్పుడూ ఉంటుందన్నమాట.